నమస్తే and welcome to R M T V. This is Rajamouli. భారత క్రికెట్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఈరోజు వచ్చిందంటే కొంచెం సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత జనాభా ఉన్న దేశంలో ఒక టీం తయారు చేసేటప్పుడు ఆ టీం మేనేజ్మెంట్ ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా అన్నది ప్రజలు ఒకసారి ఆలోచించాలి. ప్రజల కంటే ఎక్కువ ఈ మధ్యలో నెటిజన్లు సోషల్ మీడియాలో బాగా కూడా కూస్తున్నారు. భారతదేశము ఇంత గొప్ప దేశము, ఇంత గొప్ప క్రికెట్ ఆడుతుంది, ఆస్ట్రేలియాకి ఒక టీంని పంపించిందంటే ఆ టీం కెప్టెన్ ఎట్లాంటోడు అయి ఉండాలి, తర్వాత సీనియర్ ఆటగాడు ఎట్లాంటోడై ఉండాలి, ఒక బౌలర్ ఎట్లాంటోడై ఉండాలి అన్నది కొంచెం ఆలోచించాల్సిన కామన్ సెన్స్ లేదా? భారతదేశం పరువు తీయడానికి ఆస్ట్రేలియాకి వెళ్ళారా? ఈ ఇంత ఇంత గొప్ప కెప్టెన్ ఉన్నాక ఆయన గురించి వాళ్ళు మనం మాట్లాడాలంటే సిగ్గు అనిపిస్తుంది నిజంగా. కెప్టెన్గా నువ్వు అర్హుడిగా కాదా అని చెప్పేసి నెటిజన్లు నిన్ను పిచ్చి తిట్టుడు తిడుతున్నారు. నువ్వు ఆడని ఒక ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో చాలా అద్భుతంగా గెలిచింది భారతదేశము. నువ్వు ఆడిన ఈ టెస్ట్ మ్యాచ్లల్లా ఓడిపోయింది, సిగ్గు తెచ్చుకోవాలి అని చెప్పేసి నెటిజన్లు అంటున్నారు. నువ్వు ఒక కెప్టెన్గా ఉన్న తర్వాత నీ స్కోర్ లేదో రియలైజ్గా నువ్వు మార్గదర్శకునివి, నువ్వు మార్గదర్శకత్వం చేయాల్సిన అవసరం ఉంది నీకు. ఎంతో కొత్త కొత్త వాళ్ళు ఇవాళ అద్భుతంగా ఆడుతున్నారు పిల్లలు, వాళ్ళకి అవకాశం ఇయ్యి, నువ్వు కాస్త కూర్చో, స్టాండ్లో కూర్చొని వాళ్ళకి అవకాశం ఇచ్చి నీ మార్గదర్శనంలో నడిపి నువ్వు గెలిపించు టీంని. ఎందుకంటే రేపు వచ్చే వరల్డ్ కప్లో, టెస్ట్ మ్యాచ్ వరల్డ్ కప్లో భారతదేశం పా పాల్గొన పోవడానికి అవకాశం ఏర్పడదు. ఇప్పుడు ఆల్మోస్ట్ అవుట్ అనుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ జరుగుతున్న మ్యాచ్లో భారత కెప్టెన్ ఈ సిరీస్లో ఇప్పటివరకు నువ్వు ఐదు ఇన్నింగ్స్ ఆడినావు, ఎన్ని నీ నీ సిగ్గు అనిపిస్తలేదా నీకు? అమ్మా అవి చూస్తుంటే అది నెటిజన్లు తిట్టుతున్నారు నిన్ను. మూడు ఒక ఆరు పది మళ్ళీ మూడు మొత్తం కలిపితే ఇరవై రెండు. ఐదు ఇన్నింగ్స్లలో నువ్వు ఆడేది ఇరవై రెండు పరుగులా. అరే ఇవాళ ఒక బౌలర్ కూడా లాస్ట్ పదో పదో బ్యాట్స్మెన్ కూడా ఇంతకంటే నీచంగా నికృష్టమైన చేయడు మిస్టర్ rohit sharma అని చెప్పేసి ప్రజలు తిడుతున్నారు, నెటిజన్లు తిడుతున్నారు. అయితే నువ్వు పోతూ పోతూ రిటైర్మెంట్ ఇమ్మీడియట్గా నువ్వు రిటైర్మెంట్ ఇంట్లో కూర్చో, నువ్వు మా నువ్వు యువకులను ప్రోత్సహించు. నిజంగా చెప్తున్నా, నీకు అర్హత లేదు, నీకు నైతిక విలువలు కూడా లేవు. ఈ టెస్ట్ మ్యాచ్ అంటే ఇవాళ జరుగుతుంది, ఇవాళ ఈ ఈ ఈ మ్యాచ్తో కథ నువ్వు కథం ఉండ ఆడొద్దు అని చెప్పేసి నీ మీద సెటిల్ చేస్తున్నారు. నువ్వు పోతూ పోతూ ఇంకొక ఆయన ఉన్నాడు కదా కోహ్లీ, ఆయనను కూడా పట్టుకపో, ఆయన కూడా దరిద్రంగా ఆడుతున్నాడు, ఆయన అసలు ఆయనకి దిమాకుందో లేదో అని చెప్పేసి ఆయన తిడుతున్నారు. ఇంకొకడు ఆయన తర్వాత ఇంకొకడు ఉన్నాడు బౌలరు, హైదరాబాద్ నుంచి ఒక బౌలర్ ఉన్నాడు, ఆయన కూడా పట్టుకపోరు. మీరు ముగ్గురు ఇవాళ వైట్ ఎలిఫెంట్లు భారత జట్టుకి. మీరు నిజంగా నైతిక విలువలు, సిగ్గు, శరమ అనేది ఉంటే మాత్రం డెఫినెట్గా మీరు ముగ్గురు ఇమ్మీడియట్గా తట్ట బుట్ట దద్దురుకొని అసలు ఆస్ట్రేలియా ఇంకొక మ్యాచ్ ఉంటుంది, ఆ మ్యాచ్ కంటే ముందే మీరు ఇవాళ వెళ్ళిపోవాలని చెప్పేసి నెటిజన్లు మీ మీద ఫైర్ అవుతున్నారు. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.